Breaking news చూస్తున్నాము. మోదీని టార్గెట్ చేసి షాక్ తిన్నారు మాల్దీవుల మంత్రులు. మాల్దీవులకు పోటీగా లక్షద్వీప్ ను తయారు చేస్తున్నారు. మాల్దీవుల్లో ఉండే సౌకర్యాలు లక్షద్వీప్లో అసాధ్యం, భారత్లో అపరిశుభ్రత ఎక్కువ అని మంత్రి మహమ్మద్ మజీద్ ట్వీట్ చేశారు. మహమ్మద్ మజీద్ కు భారత సెలబ్రిటీలు కౌంటర్లు మొదలుపెట్టారు. మాల్దీవ్స్ టూర్ కి వెళ్లవద్దని చాలా మంది ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. బాయ్కాట్ మాల్దీవ్స్ అనే హ్యాష్ ట్యాగ్ విపరీతంగా ట్రెండ్ అవుతోంది. మాల్దీవ్స్ నేతల తీరు కుక్కతోకర వంకరలానే ఉంది. భారత్ నుండి ఎంతో సాయం పొంది ఇప్పుడు విషం చిమ్ముతున్నారు. ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటనపై మాల్దీవుల మంత్రి
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అబ్దుల్లా మహమ్మద్ మజీద్ అక్కసు వెళ్లగక్కటంపై భారతీయులు మండిపడుతున్నారు. సోషల్ మీడియాలో బాయ్కాట్ మాల్దీవ్స్ అనే హ్యాష్ ట్యాగ్ ట్విట్టర్ విపరీతంగా ట్విట్టర్లో విపరీతంగా ట్రెండ్ అవుతోంది. ప్రధాని మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రులపై మాల్దీవుల ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. మరియం షివానా, మాల్షా, హసన్ జిహాన్ పై వేటు వేశారు. మాల్దీవుల మంత్రి అబ్దుల్లా మహమ్మద్ మజీద్ ట్విట్టర్లో ఎక్స్లో మాల్దీవుల పర్యాటకాన్ని భారత్ లక్ష్యంగా చేసుకుందని ఆరోపించారు. మాల్దీవుల పర్యాటకం నుండి కఠినమైన పోటీని భారత్ ఎదుర్కొంటోంది అన్నారు. భారత్లో మౌలిక సదుపాయాల కంటే రిసార్ట్ మౌలిక సదుపాయాల కంటే మాల్దీవుల్లోనే ఎక్కువ సదుపాయాలున్నాయంటూ ట్వీట్ చేశారు. అంతటితో ఆగలేదు, ప్రధాని నరేంద్ర మోదీకి సైతం ట్వీట్ ని ట్యాగ్ చేశారు. అలానే మాల్దీవుల ఎంపీ జాహీద్ రమేజ్ లక్షద్వీప్లో పర్యాటకాన్ని పెంపొందించడంపై సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. బీచ్ టూరిజంలో మాల్దీవులతో పోటీ పడడంలో భారత్ అనేక సవాళ్లు ఎదుర్కొంటోందని పేర్కొన్నారు. ఇది మంచి అడుగు, కానీ మాతో పోటీ పడటం భ్రమ అంటూ కామెంట్ చేశారు. మాల్దీవుల లాంటి సేవలను భారత్ ఎలా అందిస్తుంది అని ప్రశ్నించారు. తమ దేశం అందించే సర్వీసెస్ ని ఎలా అందించగలుగుతుంది భారత్ అని క్వశ్చన్ చేశారు. పరిశుభ్రంగా ఎలా ఉంచగలరు, అక్కడ గదుల్లో వచ్చే వాసన పెద్ద సమస్య అంటూ రమేష్ ట్వీట్ చేశారు. పలువురు సెలబ్రిటీలు మాల్దీవుల ప్రభుత్వం తీరుపై ఇప్పుడు మండిపడుతున్నారు. బాలీవుడ్ నటులు Akshay Kumar, John Abraham, cricket star Sachin Tendulkar మాల్దీవులను మర్చిపోండి, భారత్లోని టూరిస్ట్ స్పాట్లు సందర్శించండి అంటూ వాళ్ళు వరుసగా ట్వీట్స్ చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్లో పర్యటించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ క్రమంలో మాల్దీవ్స్, లక్షద్వీప్ మధ్య పోలికలు మొదలయ్యాయి. ఈ క్రమంలో లక్షద్వీప్కు వెళ్లేందుకు ఆసక్తి చూపుతున్నారు జనం. ఇందుకు సంబంధించిన చిత్రాలను సైతం సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. అబ్దుల్లా మజీద్ కామెంట్స్ తో మండిపడ్డ భారతీయులు మాల్దీవ్స్ టూర్ ని రద్దు చేసుకుంటున్నారు. మాల్దీవుల మంత్రి భారత్ పై చేసిన వ్యాఖ్యలతో ఎనిమిది వేల నూట అరవై ఆరు హోటల్ బుకింగ్స్, సుమారు రెండు వేల ఐదు వందల విమాన టికెట్లు రద్దయినట్లుగా తెలుస్తోంది. టూరిజం రంగంపైనే మాల్దీవుల ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉంది. చైనాకి దగ్గరవుతూ భారత్ని దూరం చేసుకుంటూ మాల్దీవులు తీవ్రంగా నష్టపోతున్నాయి.